ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాటేజ్ ఇండస్ట్రీ అంటే కుటీర పరిశ్రమల్లాగా సమాజానికి ఉపయోగపడేటువంటి అన్ని వస్తువులను తయారు చేసే వ్యవస్థలు ఈ సమాజంలో ఉన్నాయి. అటువంటి కుటీర పరిశ్రమల్ని ఆయా వృత్తుల ద్వారా ఉత్పత్తి చేసేటువంటి వస్తువుల్ని పెద్ద ఎత్తున ఆదాయం సమకూరేటట్టుగా ప్రోత్సహించి వారికి ఆదాయ అవసరాలు తీర్చడం, అట్లాగే కాటేజ్ ఇండస్ట్రీని కూడా పెంచి ప్రోత్సహించడం వల్ల ఉద్యోగ వసతులు కూడా పెద్ద ఎత్తున దొరుకుతాయనేటువంటి ఆలోచనతో ఇవాళ బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ శాఖ సంబంధించిన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ ఇరవై ఐదో తారీఖు నాడు మొదలుపెట్టి ఇరవై తొమ్మిది తారీఖు వరకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. హైదరాబాద్ లాంటి మహానగరంలో పూర్తిగా యాంత్రిక జీవనానికి అలవాటు పడిపోయినటువంటి జీవితాల్లో యాంత్రిక పరమైనటువంటి వ్యవస్థలో కొంత బయటికి వచ్చి కుటీర పరిశ్రమల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో తయారవుతున్నటువంటి ఈ ప్రకృతి పరంగా తయారవుతున్నటువంటి వస్తువుల్ని కొనుగోలు చేసి ఆరోగ్యకరంగా ఉండటానికి ఒక మంచి అవకాశాన్ని డిపార్ట్మెంట్ ఇక్కడ ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నగర ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పిలిపిస్తా ఉన్నాం. ఇటువంటి ప్రకృతి పరంగా తయారయ్యేటువంటి వస్తువుల ప్రదర్శన ఒకటే కాకుండా వస్తువుల వాడకాన్ని కూడా పెంచాలని చెప్పి, తద్వారా ఆరోగ్యంగా మన జీవితాలు ఉండటానికి ఉపయోగపడతాయి కాబట్టి ఆ రకంగా అట్లాగే వీటిని ప్రోత్సహించడం ద్వారా ఉపాధి అవకాశాలు కూడా పెద్ద ఎత్తున సమాజంలో అనేక సంవత్సరాలుగా వీటి మీద ఆధారపడి ఉన్నటువంటి వర్గాలకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేర్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి దీనికి కావాల్సిన నిధులను కేటాయించడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.